సమాచార హక్కు చట్టం పోరాట కమిటీ రెండు వేల ఐదు ఆధ్వర్యంలో మేము సైతం సమాచార హక్కు చట్టం కోసం అని కార్యకర్తలతో జిల్లా స్థాయి, మండల స్థాయి, రాష్ట్ర స్థాయి కార్యక్రమాలను దిగ్విజయంగా నిర్వహిస్తూ సమాచార హక్కు చట్టం ద్వారా ఎన్నో అవినీతి అక్రమాలపై అలుపెరగని పోరాటం చేస్తున్న అక్షర సైనికులందరికీ సమాచార హక్కు చట్టం పోరాట విప్లవ దండాలు. అలాగే సమాచార హక్కు చట్టం కోసం నిరంతరం తమ అక్షర సైన్యంతో పోరాటం చేస్తున్న ప్రతి ఒక్కరూ దరఖాస్తులు, ఫిర్యాదులతోని సమాచార హక్కు చట్టాన్ని, అనేక కార్యక్రమాలను, ప్రజల సమస్యలను, ఎన్నో పథకాల గురించి వెలుగులోకి తీసుకొస్తూ అవినీతి అక్రమాలపైన అలుపెరగని పోరాటం చేస్తున్న ఈ సమాచార హక్కు చట్టం గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సమాచార హక్కు చట్టం అక్టోబర్ పన్నెండు రెండు వేల ఐదులో అమల్లోకి వచ్చింది. ఈ చట్టాన్ని భారతదేశం అంతటా కూడా నిర్విరామంగా కొనసాగుతుంది. కాబట్టి సమాచార హక్కు చట్టం పైన ప్రతి ఒక్కరూ అవగాహన ఉండవలసిన అవసరం ఉంది. సమాచార హక్కు చట్టం ద్వారా గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయిలో కూడా మనం పోరాటం చేయడానికి మనకు ఈ హక్కు కల్పించింది. పౌరులు తమ హక్కులకు భంగం వాటిల్లినప్పుడు, ప్రజా పథకాలు కానీ ప్రయోజనాలు కానీ అందనప్పుడు, అవినీతి అక్రమాలు తాండవం చేసినప్పుడు ఈ సమాచార హక్కు చట్టం వజ్రాయుధంలో ఉపయోగపడుతుంది. దీని ద్వారా సమాజంలో సామాన్య ప్రజల్ని చైతన్యం చేస్తూ మన సమాచార హక్కు చట్టం పోరాట కమిటీ ద్వారా అనేక కార్యక్రమాలను దిగ్విజయంగా మనం నిర్వహిస్తున్నాము. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటకలోని అనేక కార్యకర్తలతోని ముందుకెళ్తూ దాదాపు మన సమాచార హక్కు చట్టం పోరాట కమిటీ ఆధ్వర్యంలో పన్నెండు వందల యాభై రెండు మంది కార్యకర్తలతో తెలంగాణలోనే అతిపెద్ద సమాచార హక్కు చట్టం పోరాట వ్యవస్థగా మనం రన్ చేస్తున్నాము. అలాగే సమాచార హక్కు చట్టం RTI news channel ద్వారా నిరంతరం సామాన్యులకు గొంతుగా, సామాన్యుల సామాన్యుల యొక్క సందేశాన్ని, సామాన్యుల యొక్క వాళ్ళ సాధక బాధకాన్ని వివరిస్తూ సమాచార హక్కు చట్టం RTI news channel ద్వారా కూడా మనం వెలుగులో తీసుకొస్తున్నాం. RTI news channel కూడా ఆదరిస్తూ అనేక మంది సభ్యులు, కార్యకర్తలు, సంఘటిత యాక్టివిస్టులతోని మనం సమాచార హక్కు చట్టాన్ని నిర్విరామంగా కొనసాగిస్తున్నాం. ఈ సమాచార హక్కు చట్టం ద్వారా ప్రజలకు ప్రజా ప్రయోజనాల రీత్యా మనం అనేక దరఖాస్తులను, ఫిర్యాదులను చేస్తున్నాము. దాదాపు సమాచార హక్కు చట్టం పోరాట కమిటీ ఆధ్వర్యంలో ఇప్పటి వరకు మనము మనం అనేక జిల్లాల్లో, రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో కూడా మనం ఇవ్వడం జరిగింది. ఈ పంతొమ్మిది వేల అప్లికేషన్లో సుమారుగా ఏడు వేల ఐదు వందల యాభై అప్లికేషన్లు ఇంకా పెండింగ్లో ఉన్నాయి. సమాచార హక్కు చట్టం ద్వారా నిరంతరం మనం న్యాయ నిపుణులతో మరియు సమాచార హక్కు చట్టం న్యాయవాద సలహాలతో కూడా మనం కొన్ని కార్యక్రమాలు కూడా మనం నిర్వహిస్తున్నాం. ఎందుకంటే సమాచార హక్కు చట్టం ద్వారా దరఖాస్తుదారులకు, ఫిర్యాదుదారులకు తప్పుడు సమాచారం ఇచ్చిన అధికారుల పైన కూడా మనం కేసులు వేయడం జరిగింది. ఎందుకంటే ప్రజలు కట్టే పన్నులతో జీతాలు తీసుకుంటున్న అధికారులు పౌరులకు సరైన సమాచారం ఇవ్వాలా. సమాచారం అడగడం మా జన్మ హక్కు, కాదనే హక్కు ఏ అధికారికి కూడా లేదు.
మీరు ఏదో అడ్డజాకులు చెప్పి ఇది ఉంది అది ఉందని చెప్పేసి లేదని చెప్పేసి మీరు ఇస్తే ఖచ్చితంగా తప్పుడు సమాచారం ఇస్తే ఖచ్చితంగా మీ పైన న్యాయ పోరాటం, కోర్టుకు వెళ్ళే హక్కు మాకు ఉంది. కాబట్టి ఖచ్చితంగా అధికారులు మీరు సహకరించి ఖచ్చితంగా పౌరులకు సరైన సమాచారాన్ని ఇవ్వవలసిన అవసరం ఉంది. కాబట్టి సమాచార హక్కు చట్టం పైన అవగాహన కల్పించాలా. చట్టం వచ్చి ఇరవై ఏళ్ళు అవుతున్న కొన్ని కార్యాలయాల్లో అసలు బోర్డులు, సిటిజన్ చార్ట్లు కూడా లేవు. వీటిపైన కూడా మన సమాచార హక్కు చట్టం కార్యకర్తలు నిరంతరం జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో కూడా పోరాటాలు చేస్తున్నారు. కాబట్టి సమాచార హక్కు చట్టం ద్వారా మరిన్ని కార్యక్రమాల్ని విస్తరించడానికి మనం సమాచార హక్కు చట్టం మేము సైతం అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఖచ్చితంగా ఒక కార్యకర్త తన చుట్టూ ఉండే సమస్యల పైన కానీ, సాధక బాధకాల గురించి కానీ, ప్రజా సమస్యల పైన కానీ ఖచ్చితంగా ఒక దరఖాస్తు ఇవ్వాలా. అది గ్రామంలో ఇస్తారా, మండలంలో ఇస్తారా అనే కార్యక్రమాన్ని మీరు ఖచ్చితంగా మన సమాచార హక్కు చట్టం పోరాట కమిటీ సభ్యులకు కానీ, కార్యకర్తలకు కానీ, యాక్టివిస్టులకు కానీ, మన RTI NEWS CHANNEL రిపోర్టర్లకు కానీ మీరు తెలియజేయండి. మీకు ఖచ్చితంగా సమాచార హక్కు చట్టం పోరాట కమిటీ అండగా నిలుస్తుంది. మీకు ఏమైనా సలహాలు కానీ, సమాచారం కోసం ఏమైనా సమస్యలు ఎదురైతే ఖచ్చితంగా మా సభ్యుల కమిటీ నెంబర్ తీసుకోండి. Seven zero seven zero nine seven nine triple eight four zero ఈ నంబర్ ద్వారా మీకు ఏమైనా సమస్యలు కానీ, సమాచార హక్కు చట్టంలో ఏమైనా ఇబ్బందులు తలెత్తితే ఖచ్చితంగా మమ్మల్ని సంప్రదించండి. సమాచార హక్కు చట్టం కోసం నిరంతరం పనిచేస్తున్న RTI NEWS CHANNELని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.